srikakulam జిల్లాలోని పాతపట్నంలోని నీలకంఠేశ్వర స్వామి ఆలయ రహస్యం వందల ఏళ్లైనా ఇంకా వీడలేదు. ఇక్కడి శైవ క్షేత్రానికి మరో ప్రత్యేకత ఉంది. తెల్ల మచ్చలు వ్యాధితో బాధపడుతున్న వారు ఈ ఆలయంలో అభిషేకం చేయించి ఆ నీటిని సోబి సోకిన శరీర భాగాలకు రాస్తే వ్యాధి నయమవుతుందనే భక్తులు నమ్ముతూ ఉంటారు. ప్రస్తుతం దేవాదాయ శాఖ ఆధీనంలో ఉన్న ఈ పురాతన దేవాలయంలో కార్తీక మాస ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఈ వ్యాధి నివారణ అసలు ఇది ఎలా సాధ్యమో ఎవరికీ అంతుపట్టడం లేదు. ఇక్కడి శివాలయంలో ఆ మహాశివుడు ఏడాదిలో 6 నెలలు నీలకంఠుడుగాను, మరో 6 నెలలు నీలకంఠుడుగాను దర్శనమిస్తాడు. అది ఆ శివాలయంలోని అద్భుత రహస్యం. గజపతి రాజులు కట్టించిన ఈ శైవ క్షేత్రానికి వేల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. ఇది ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతంలోని పాతపట్నం. పర్లాకిమిడికి చేరువలో ఉన్న నీలకంఠేశ్వరుని ఆలయం ఈ ప్రాంతంలో ప్రత్యేకత సంతరించుకుంది. ఏళ్ల సంవత్సరాల క్రితం గజపతి రాజులు నిర్మించిన ఈ శివాలయంలో నీలకంఠేశ్వరుని రూపంలో శివుడు భక్తులకు దర్శనమిస్తాడు. ఆలయం గర్భగుడిలో ఉన్న శివలింగం 6 నెలల పాటు మహేంద్ర తనయా నది జలాల మధ్యే దర్శనమివ్వటం ఇక్కడి ప్రత్యేకత. ఈ ఏడాది ఈ దివ్యక్షేత్రంలో ఈ అద్భుత దృశ్యం మరోసారి ఆవిష్కృతమైంది. ఇక్కడి మహేంద్ర తనయా నది ఒడ్డున నీలకంఠేశ్వర ఆలయం ఉంది. వాస్తవానికి నది కన్నా ఆలయం చాలా ఎత్తులో ఉన్నప్పటికీ నదిలోని జలాలు శివుని లింగాన్ని తాకటం ఈ ఆలయ రహస్యంగా చెబుతుంటారు. ప్రతి ఏటా జనవరి నుంచి జూన్ వరకు గర్భగుడిలో ఎలాంటి నీటి జాడా కనిపించదు. కానీ జూలై నుంచి డిసెంబర్ వరకు నీలకంఠుడు నీళ్లలోనే భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. ఈసారి ఆ అద్భుత దృశ్యం ఆవిష్కృతమైంది. శివుడికి మహేంద్రతనయ నదీ జలాలతో అలా నిత్యం అభిషేకం జరుగుతుంది. దీంతో భక్తులు స్వామివారి దర్శనానికి పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు. ఈ ఆలయం 1670లో గజపతి రాజులు నిర్మించినట్టు చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. స్వయంభూలింగంగా ఉన్న ఈ ఆలయం పరిసరాల్లో విభూతి రాళ్లు ఎక్కువగా ఉంటాయని ఇక్కడి విశ్వాసం. దీంతో 6 మాసాల పాటు నదీ జలాలతో కలిసిన విభూతి అభిషేకం స్వామివారికి జరుగుతుందని చెబుతారు. అయితే గర్భగుడిలోకి చేరుతున్న నదీ జలాలను ఇంజన్ల ద్వారా ఎప్పటికప్పుడు బయటికి తోడుతూనే ఉంటారు. ఒకసారి తోడిన 30 నిమిషాల వ్యవధిలోనే మళ్లీ శివలింగం పైభాగం వరకు నీరు చేరుతూ ఉంటుంది. ఈ నీరు ఆలయం లోపలి భాగంలోకి ఎలా వస్తుంది అనే విషయం మాత్రం నేటికి అత్యంత రహస్యంగానే మిగిలిపోయింది. ఇది చూడటానికి ఇటు ఆంధ్ర అటు ఒడిశా నుంచి పెద్ద ఎత్తున భక్తులు ఈ స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు.